Hey guys, welcome back to my channel. ఇదైతే ఇంకొక కొత్త కుకింగ్ వీడియో అండి. కొబ్బరి పచ్చడి అయితే చేస్తున్నాను. ఎప్పుడు చేసేలా కాకుండా ఒకసారి ఇలా టమాటాలు కూడా వేసి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఒక్కసారి టమాటా వేసి కొబ్బరి పచ్చడి చేయడం స్టార్ట్ చేసిన తర్వాత అసలు నా ఓన్లీ కొబ్బరితో పచ్చడి అయితే ఎప్పుడూ చేయలేదు, అంత బాగుంటుంది ఇది. దానికోసం ముందుగానే కొబ్బరి ముక్కలు తీసి చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలండి. ఇప్పుడు కళాయి పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకొని అందులోనే ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, అందులోనే ఒక స్పూన్ మినపప్పు ఉంటుంది కదండి, అది వేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత జీలకర్ర, వెల్లుల్లి, కరివేపాకు, పచ్చిమిర్చి ఒక నాలుగు పచ్చిమిర్చి వేసుకొని అవంతా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు అయితే వేసుకుని అవి కూడా ఒక త్రీ మినిట్స్ ఫ్రై చేస్తే సరిపోతుందండి. అంతా బాగా ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసేసుకో తీసేసుకొని అదే కళాయిలో ఇంకొంచెం ఆయిల్, చాలా అంటే చాలా తక్కువ ఆయిల్ వేయాలండి దీనికి. ఆయిల్ వేసుకొని ఒక రెండు టమాటాలు కట్ చేసుకొని నిలువుగా ఆ ముక్కలు అయితే వేసుకోవాలి. అందులోనే కొంచెం సాల్ట్, అలానే చిన్నది చింతపండు ఉంటుంది కదండి, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకొని అది బాగా మగ్గేదాకా ఒక త్రీ మినిట్స్ బాగా మగ్గనివ్వాలి దాన్ని. అందులోనే కొంచెం పసుపు వేసుకుంటే సరిపోతుందండి. దీని టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకెక్కడ నేను సాల్ట్ వేసిన క్లిప్పింగ్ అయితే మిస్ అయిపోయింది. ఇంక ఇది కూడా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇంకా కొబ్బరి ముక్కలు చల్లారిపోయిన తర్వాత ఫస్ట్ ఈ కొబ్బరి ముక్కలు ఇదంతా ఉంది కదండి, అదంతా మిక్సీ పట్టేసుకోవాలి. అది మిక్సీ వేసి కొంచెం బరగ్గా ఒక రెండు మూడు సార్లు మిక్సీ వేసిన తర్వాత బరగ్గా ఉన్నప్పుడు ఈలోపు కొబ్బరి ముక్కలు కూడా చల్లారిపోతాయి కదండి. కొబ్బరి ముక్కలు అంటున్నాను, టమాటాలు కూడా చల్లారిపోతాయి కదా. ఇంకా అవి కూడా అందులోనే వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టేసుకోవడమే. ఇంకా పేస్ట్ ఇది పచ్చడి అయితే కొంచెం రెడ్గా ఉంటుందండి. ఇంకా నేను ఇక్కడ టమాటాలు కొంచెం తక్కువ వేసాను, ఒక రెండే వేసాను. ఒక మూడు అలా వేస్తే ఇంకొంచెం రెడ్గా ఉంటుంది. ఇది కొబ్బరి పచ్చడి అంటే ఎవరు నమ్మలేరు అనమాట, రెడ్గా ఉంటుంది కాబట్టి. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఎప్పుడు చేసేలా కాకుండా టమాటాలు వేసి ఒక్కసారి ఇలా ట్రై చేయండి, ఇంకా మర్చిపోలేరు. ఇంకా మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇంకా మనం పోపు అయితే పెట్టేసుకోవాలండి. చిన్న పోపు గిన్నె పెట్టుకుని అందులోనే కొంచెం ఆయిల్ వేసుకోవాలి. పచ్చళ్ళు కొంచెం ఆయిల్ ఉంటేనే బాగుంటుంది కదండి, అందుకని నేను కొంచెం ఆయిల్ వేసాను. ఆయిల్ అందులోనే చ మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఫ్రెష్ కరివేపాకు, ఒక మూడు నాలుగు ఎండుమిరపకాయలు వేసుకుని పోపు అంతా బాగా ఫ్రై అయిన తర్వాత నేనైతే ఎప్పుడు పోపు చల్లారిపోయిన తర్వాత పచ్చళ్ళు వేస్తానండి. లేదంటే వేడి మీద వేసేస్తే అట్టగట్టేసినట్టు, ఇది ఆయిల్ వేడి ఆయిల్ ఎక్కడ పడుతుందో అక్కడ అట్టగట్టేసినట్టు అయిపోద్ది కదా. అందుకని చెప్పేసి నేను పోపు అంతా చల్ చల్లారిపోయాక ఇంకా పచ్చళ్ళు వేసుకొని కలిపేసుకోవడమే. వేడి వేడి అన్నంలో పచ్చడి కలుపుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి కొబ్బరి పచ్చడి ఇలా ట్రై చేయండి. ఒకవేళ ట్రై చేస్తే ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఈ వీడియో శ్రావణి కిచెన్స్లో చూసి అయితే చేశానండి. ఇంక ఈ వీడియోకి అయితే ఇంతేనండి. Bye bye.